హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ అయితే మీరు ఎప్పుడు తినుండ్రని అయితే నేను గ్యారంటీగా చెప్పగలుగుతాను. ఇది చాలా టేస్టీ అయిన రెసిపీ. మీ ఈ రెసిపీతో పాటు మీ ఎదురుగా పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కానీ దీని ముందు బలాదూర్ అని అయితే గ్యారంటీగా చెప్పగలుగుతారు. దీని రుచి అయితే భలే బాగుంటుందండి. ఇది చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి, అంత రుచిగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఒక్కసారి తిన్నవాళ్ళు మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. రెండు ఉల్లిపాయలు కారం ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగానైతే నేను ఒక గుప్పెడు వేరుశనగ పప్పునైతే సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. వేగిన చల్లారిన తర్వాత మిక్సీ జార్లో బరకగా అయితే ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన దాంట్లో కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఇక్కడ నేను ఒక ఇరవై ఇరవై ఐదు వెల్లుల్లి రెమ్మలు అయితే పొట్టు తీసి వేసుకొని మరొకసారి గ్రైండ్ చేయండి. ఇది కూడా కచ్చా పచ్చాగా ఉండేటట్టే గ్రైండ్ చేయాలి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి పొడి పొడిలాడుతూ బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత ఉల్లిపాయల్ని నేను ఇక్కడైతే మీడియం సైజు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయల్ని మనకి ఎంత వీలైతే అంత సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టేసుకున్న ఉల్లిపాయలు కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసేయండి. అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు అలాగే వెల్లుల్లి పౌడరు, దీంతో పాటు ఇక్కడ నేను కారము అలాగే సాల్టు పసుపు, ఇది రుచికి తగినంతగా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మన ఆప్షనల్, అది కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే కొంచెం హీట్ చేసేసాను. హీట్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఆ ఆయిల్ని ఇప్పుడు మనము ముందుగా ఒక బౌల్లో వేసి పెట్టుకున్నట్టన్నిటి మీదుగా ఈ ఆయిల్ని అయితే వేసుకోవాలి. వేసుకొని స్పూన్ తోటి ఒకసారి మిక్స్ చేయండి బాగా. చూడండి, మనం వేసుకున్న ఉప్పు కారము అలాగే పసుపు అలాగే ఆయిల్ అన్నీ చక్కగా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు ఒక నిమ్మకాయని ఇందులో పిండేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకుంటేనే మనకి ఉప్పు కారం అలా అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. ఇలా బాగా మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్స్ చేసుకున్న దాన్ని మూత పెట్టేసేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. చూడండి, పది నిమిషాలు పక్కకు పెట్టేసరికి మనం వేసుకున్న ఆయిల్ కూడా సపరేట్ అయ్యి మనకి తినడానికైతే రెసిపీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసిన రెసిపీ అయితే నిజంగా టేస్ట్ అయితే భలే ఉంటుందండి. ఇది మనం ఉల్లిపాయ కారంతో చేసామంటే ఎవ్వరూ నమ్మరు, కూర తిన్నవాళ్ళు కూడా ఎవ్వరూ నమ్మరు, అంత రుచిగా ఉంటుంది. దీన్ని మనం వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. లేదా చపాతీలోకి అయితే చపాతీ రోటీలు అన్నింటిలో కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.